Hi friends, welcome back to our channel Jennifer lifestyle Corner. ఈ రోజు నా వ్లాగ్ అని మీకు షేర్ చేసిన ఈ స్పెషల్ వ్లాగ్ అండి, మా అమ్మాయి birthday. సో ఆ birthday vlog అనేది మార్నింగ్ నుంచి అండ్ నైట్ వరకు షూట్ చేశాను, వీడియో అని తీసాను అనమాట. సో వాళ్ళ డాడీ అని సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది తనకి ఇచ్చారు. ఆల్రెడీ ఎప్పుడో కొన్నారు. ఇది వచ్చేసరికి అమెజాన్లో తీసుకున్నారనమాట. చాలా బాగుంది, తన ఫేస్లో తెలిసిపోతుంది చాలా చాలా సంతోషంగానే. అండ్ నేను ఒక గిఫ్ట్ ఇచ్చాను. ఇది వచ్చేసరికి అమెజాన్లో తీసుకున్న వాచ్ వచ్చేసరికి చాలా బాగుంది. అండ్ మా అమ్మాయి అయితే మాటలో చెప్పలేదు, అంత హ్యాపీగా ఉందన్నమాట. చాలా తొందరపడిపోతుంది గిఫ్ట్ ఏమి ఇచ్చారా అనేది, లోపల ఎలా ఉంటుందా ఏంటి వాచ్. అసలే బక్క ప్రాణి, ఆ వాచ్ సరిపోద్దా లేదో డౌట్ వచ్చింది నాకు. సో ముందుగా ప్రేయర్ చేసుకోమని చెప్పాను. సో పిల్లలకి నేర్పించాలండి, లేని వాళ్ళకి కూడా ఇవ్వాలి దేవుడా అని ప్రేయర్ చేయించాలి. సో అది వాళ్ళకి బ్లెస్సింగ్ కూడా అని. సో కాస్ట్ ఎంత అని అడిగింది వాళ్ళ డాడీ, ఎందుకు అన్నారు, తీయడం చేతకాక ఉందా లేదా ఉందా లేదా మేమైనా ఫ్రాంక్ చేస్తున్నామేమో అనుకుంది. ప్రాంక్ అనుకుంది కానీ లాస్ట్ తర్వాత తీసిందనమాట వాచ్. వాచ్ అయితే చాలా బాగా నచ్చింది తనకి. పింక్ కలర్ తీసుకున్నాం, గర్ల్స్ కదా కనుక పింక్ తీసుకున్నాం. నాకు అసలే పింక్ అంటే ఇష్టము. సో తనకు కూడా వాళ్ళ డాడీ పింక్ అనే తీసుకున్నారు. రాలేక చేయలేక పిక్ కొని ఉంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే, నాకు బాగా నచ్చింది. రేట్ కొంచెం రీజనబుల్గానే ఉంది, మరి తక్కువ కాదు అలా మరి ఎక్కువ కాదు, మామూలుగానే ఉంది. సో పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. దీనికి లైట్లు కూడా ఇచ్చారు, రంగురంగుల లైట్లు. అలాగే ఆ బ్యాండ్ ఏదైతే ఉందో అది మనకి రేడియం అనమాట, వాచ్ యొక్క బెల్ట్, అది కూడా మెరుస్తుంది. సో వీళ్ళకి ఇంకా చాలా ఐటమ్స్ అనేది వాళ్ళు ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు ఫాలో అవుతే మీకు మంచిగా ఐటమ్స్ పిల్లలకి స్పెషల్ గిఫ్ట్లు ఏమి ఇవ్వచ్చు అనేది అందులో ఐడియా ఉంటుంది. అండ్ మా అమ్మాయికి వచ్చేసరికి నేను క్లే ఐటమ్స్ చేశాను. ఇది నా చేత్తోనే తయారు చేశాను అనమాట. ఫస్ట్ టైము మా అమ్మాయికి చేత్తో తయారు చేసి మంచి గిఫ్ట్ ఇవ్వడం అనేది. సో తనకి ఏంజిల్ అని పేరు పెట్టాను నేను. సో తనకి చిన్న ఏంజిల్ అనేది ఇచ్చాను. సో ఏంజిల్ అంటే ఏదో అనుకుంటారు, తను నాకు దేవుడు ఇచ్చిన గిఫ్ట్ కాబట్టి తనకి ఏంజిల్ అని పెట్టాను. She comes from heaven కనుక తనకి ఏంజిల్ అనే పెట్టి తనకి ఒక మంచి గిఫ్ట్ అనేది కూడా ఇచ్చాను. చాలా బాగా నచ్చింది తనకు కూడా. సో కబోర్డ్లో పెట్టేసుకుంటానని చెప్పింది, చాలా జాగ్రత్తగా దాచుకుంటానని చెప్పింది. అండ్ ఆ తర్వాత తను చైన్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా తయారు చేశాను క్లే ఐటమ్తోనే. సో నాకైతే బాగా నచ్చింది, చాలా క్యూట్గా అనిపించింది ఇలాంటివన్నీని. సో నెక్స్ట్ పాయసం అనేది చేసి కొన్ని స్వీట్ ఐటమ్స్ చేసి తను బాగా మంచిగా రెడీ చేసి తన birthdayకి స్పెషల్గా కేక్ అనేది సర్ప్రైజ్గా ఆర్డర్ చేయడానికి వెళ్ళాము. సో చాలా బేకరీస్ చూసాము. సో ఫైనల్గా మా ఇంటి దగ్గర కేఎస్ అనేది కొంచెం దగ్గర కాబట్టి ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంటుంది, ఓకే అనిపిస్తుంది. ఇక నార్మల్ కేక్స్ అనేది ఉన్నాయి, ఎప్పుడు డైలీ రొటీన్ కేక్స్ అనమాట. సో మేము ఇంకా ఆర్డర్ చేసాము. సో ఇది ఫైనల్గా వచ్చింది. కొంచెం నేమ్ అనేది ఫుల్గా రాలేదు, సాల్వేషన్ అనేది, అండ్ యూనికార్న్ దగ్గర డెకరేషన్ రాలేదు, పైన కూడా డెకరేషన్ రాలేదు. సో వాళ్ళకి చెప్పాము ఇలా వచ్చింది ఏంటి అని. తర్వాత వాళ్ళు మళ్ళీ అంతా సరి చేశారు. కేక్ అయితే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అన్నారు. అండ్ టేస్ట్ ఎలా ఉంది ఏంటి చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ వచ్చేసరికి అమెజాన్లోనే తీసుకున్నాము. లాట్ ఆఫ్ డెకరేటివ్ ఐటమ్స్ అనేది అమెజాన్లో ఉంటుంది. సో మేము ఫైనల్గా ప్రిన్సెస్ థీమ్ అని తీసుకున్నాము. క్వాలిటీ అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. బలూన్స్ కూడా అస్సలు ఎంత స్టిఫ్గా ఉన్నాయంటే అంత స్టిఫ్గా ఉన్నాయి. బ్యానర్స్ ఏంటి, ఇలా కట్అవుట్స్ ఏంటి, చాలా బాగున్నాయి. ప్రిన్సెస్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలకైతే ఈజీగా నచ్చుతుంది. మా అమ్మ అయితే తెగ నచ్చిందన్నది ప్రిన్సెస్ అయితేని. నాకైతే ఈ పింక్ బ్లూ కలర్ భలే ఉన్నాయి. అక్క చెల్లెల్లాగా ఉన్నారు. నాకు ఒక చెల్లి ఉంటే బాగుండు, అక్క కానీ చెల్లి కానీ. సో నాకు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే కనుక ఇవన్నీ చాలా బాగున్నాయి. ప్రిన్సెస్ అయితేని మంచి యూనికార్న్ థీమ్ అన్నీ బాగున్నాయి. బలూన్స్ అయితే చాలాసేపు పట్టింది, దగ్గర దగ్గర 3 గంటలు కూర్చొని ఆ ప్లేస్లోనే కూర్చొని లెగలేకపోయాము. 3 గంటలు. బ్యాక్గ్రౌండ్ పర్పుల్ అనేది ఇచ్చారు ఇలాగా మనకి చెమ్కీ టైపు. సో కటన్ కూడా పర్పుల్ తీసుకున్నాం అనమాట. మేము పర్పుల్ అనేది ఇంట్లో ఉంటే అది పెట్టేసాము. బలూన్స్ అది చాలాసేపు పట్టిందని మాకు. అండ్ ఇంకా ఫైనల్గా ఇంకా ఇలా సెట్ అయిపోయింది. సో ఫైనల్గా ఇలా వచ్చింది అనమాట. పర్వాలేదు, మరీ అంత బ్యాడ్ కాదు, ఓకే అనిపించింది. 3 గంటల వర్త్ అనమాట, మామూలు కాదు. చాలా టైం అనేది ఇక్కడ తీసుకుంది మాకు. అండ్ ఎలాగోలా సెట్ చేసేసాము. ఫైనల్గా ఎలా వచ్చింది. అండ్ ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు, బయట డెకరేటివ్గా ఇచ్చే బదులు, అంటే ఇవ్వచ్చు, ఎవరిష్టం వాళ్ళది. సో మేమైతే ఇంక ఇంట్లోనే మేము ఇద్దరం కలిపి, నేను మా వారు కలిపి డెకరేట్ చేసుకున్నాము. అండ్ పాప డ్రెస్ చాలా బాగుంది. డ్రెస్ తోటి బాగా మంచిగా కలిసి వచ్చింది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ తనైతే చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయింది. సో అందరిని ఇన్వైట్ చేసాము birthday కి అయితేని. నైబర్స్ అందరూ వస్తున్నారు. సో నేను కూడా రెడీ అయిపోవాలి కదా, అసలే ఎండాకాలం. ఇంకా పౌడర్ మేకప్ అనేది ఎక్కువ వేసుకోకుండా జస్ట్ క్రీమ్ అనేది వేసుకొని గోయాజ్లో తీసుకున్నాను అనమాట. ఈ విక్టోరియా కలెక్షను చాలా బాగుంది కలెక్షన్ అయితేని. ఇయర్ రింగ్స్ కూడా అక్కడే తీసుకున్నాను, మా వారు తీసుకున్నారు. సో నాకైతే బాగా నచ్చింది, ఎప్పటి నుంచి అనుకుంటున్నాము. అసలే మా ఇద్దరికి ఫోటోలు అంటే పిచ్చి. సో ఎలా పడితే అలా తీసుకుంటాం వీడియోలు ఫోటోలుని. సో ఫైనల్గా ఇంక ఈవినింగ్ అయ్యేసరికి పార్టీ అనేది అరేంజ్ చేసాము. సో నైబర్స్, ఫ్రెండ్స్ అండ్ మా అమ్మాయి ఫ్రెండ్స్ కూడా వచ్చారు. సో తనైతే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఏంటి ఇంత క్లమ్జీ అయిపోయింది అనుకున్నాను, క్యాండిల్ వెలిగించలేదు వెలిగించలేదు అనేసరికి మళ్ళీ వెలిగించాం అనమాట క్యాండిల్. సో అంత హ్యాపీగానే జరిగింది.
అనేది డిన్నర్ బయట ప్లాన్ చేసుకున్నాము. సో మేము 2-3 రెస్టారెంట్స్ అనుకున్నాము, ఒకే చోట ఉంటే బాగుంటుంది కదా రెస్టారెంట్లు అనేది. హౌసింగ్ బోర్డుకి అనేది వెళ్ళిపోతున్నాం అనమాట, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు. సో ఇక్కడ హైదరాబాద్ నుంచి చెప్పక్కర్లేదు, బోలెడు రెస్టారెంట్స్ ఉంటాయి మనకి. సో ఇంక మేము హౌసింగ్ బోర్డు మాకు దగ్గర కాబట్టి ఇంక అక్కడ వస్తాము. ఇక్కడ కూడా చాలా ఉంటాయి రెస్టారెంట్స్ అనేది. ఆల్రెడీ కొన్ని రెస్టారెంట్స్ అని వీడియో కూడా నేను మీకు షేర్ చేశాను. సో ఇంకో కొత్త కొత్త రెస్టారెంట్లు ఉంటాయి కదా, వచ్చామన్నమాట. బయటికి నైట్ టైం వచ్చినా ఏదో ఎండలో వచ్చినట్టే ఉంది, మొహం అంతా జిడ్డు జిడ్డుగా అయిపోయింది అనమాట, చెమట అంత ఎక్కువగా ఉంది. ఇక్కడ వస్తే బర్కాస్ వచ్చిందనమాట. ఇక్కడ ఈ బర్కాస్ అనేది రెస్టారెంట్ అనేది మేము ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. అరబ్ మండీస్ అని స్పెషల్ అనమాట, చాలా ఉన్నాయి. చుట్టూరు మొక్కలు అనుకున్నాను కానీ ప్లాస్టిక్ మొక్కలు అంట, భలే ఉన్నాయి. సో మనకి ఇక్కడ టేబుల్ అన్ని ప్రొవైడ్ చేస్తారు, లేదు సపరేట్గా కూర్చోవచ్చు. అండ్ ఇలా కింద కూడా కూర్చోవచ్చు అనమాట. మేము ఇంకా కింద అనేది ఇక్కడ సెటిల్ అయిపోయాము. చాలా బాగుంది, విశాలంగా ఉంది కూర్చోడానికి. కానీ కొంచెం మాకు కష్టం అనిపించింది ఫస్ట్ టైం కింద అంత అలా కూర్చోవడం. ఇలాగ మనకి సపరేట్గా కూడా ఉంటుంది క్యాబిన్ టైపు. నాకు క్యాబిన్ నచ్చింది, కానీ ఆ రోజు వీకెండ్ కాబట్టి మనకి దొరకడం కష్టం. హైదరాబాద్లో వీకెండ్ వస్తుందంటే చాలు అందరూ బయటే ఉంటారు. సో కష్టం అయిపోయింది. సో ఏదైతే ఏంటని తీసుకున్నాము, కానీ మా పర్సనాలిటీస్ కింద కూర్చోవడానికి కొంచెం కష్టం అనిపించింది. సో ఫుడ్ అనేది ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఈ జ్యూసీ చికెన్ ఆ రోజు ఆ రెస్టారెంట్లో స్పెషల్ అని చెప్పారు. అండ్ మటన్ జ్యూసీ mandi తీసుకున్నాము, చాలా బాగుంది. స్పైసీ అనేది లేదు, చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోద్ది, చాలా బాగుంది. సో నలుగురికి తీసుకున్నాం అనమాట mandi అనేది. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంది. అండ్ మాక్టైల్స్ అయితే లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ మండీస్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలా వెరైటీ వెరైటీస్ ఉన్నాయన్నమాట. మండియే కాదు, బిర్యానీస్, గ్రేవీస్ అండ్ రోటీస్ చాలా ఉన్నాయి. సో ఫుడ్ కంప్లీట్ అయిన తర్వాత కిందకు వస్తున్నప్పుడు ఎవరబ్బా నిజం మనుషులు ఉన్నట్టు ఉన్నారు అనుకున్నాము.
సో గోల్డ్
వాళ్ళు కంపెనీ ఒక గోల్డ్ షాప్ వాళ్ళు ఇలా అడ్వర్టైజ్మెంట్లో పెట్టారనమాట, మ్యారేజ్ థీమ్ చాలా బాగుంది. అండ్ ఇవన్నీ రెస్టారెంట్లే, ఎక్కడ చూసినా రెస్టారెంట్లే, చాలా బాగున్నాయి. అన్నీ థీమ్డే వచ్చినాయి, పిల్లలకి పెద్దవాళ్ళకి నచ్చేలాగా ఉన్నాయి. ఇప్పుడు అందరు ట్రెండ్ అనేది ఏంటంటే మంచి కొత్త అనేది కొత్తగా ఉండాలి అనేది వాళ్ళు ఇష్టపడుతున్నారు. అండ్ చాలా బాగున్నాయి రెస్టారెంట్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ సో ఇది చిన్న వ్లాగ్ అనేది మీకు షేర్ చేసాం. మరి కొన్ని వీడియోస్ కోసం subscribe my channel, like it, share it and thanks for watching. Bye.